ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారుతుంది. సోషల్ మీడియాలో పోస్టుల అరెస్టుకి చివరకు పోస్ట్ నుంచి ఊస్టింగ్ వరకు వ్యవహారం వెళ్ళింది. ఐవీఆర్ కృష్ణారావు వ్యవహారంలో సోషల్ మీడియా పాత్ర అందరికీ తెలిసిందే. అందుకు మొదట్లో సోషల్ మీడియా మీద చిరుబురులాడిన చంద్రబాబు చివరకు ప్రధాన స్రవంతి మీడియాతో పాటు అక్కడ కూడా తన ప్రభావం చూపాలని ప్రయత్నిస్తున్నారు. మహానాడులోని కార్యకర్తలందరికీ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ హెవీ అకౌంటు ఓపెన్ చేయాలని ఆదేశించారు. వారితో తోడుగా ఒక బృందాన్ని నియమించడానికి తాను కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపారు. అంతేకాకుండా ఆ సందర్భంలో వారికి చెల్లిస్తున్న వేతనాలు చూస్తే ఆశ్చర్యపోవాల్సి ఉంటుంది. ఈ సోషల్ మీడియా కోసం ప్రభుత్వం నియమించిన బృందం సభ్యులందరికీ గుజరాత్ వాసులుగా చెప్తున్నారు. సీఎంఓ సోషల్ మీడియాను ఈ బృందమే నియంత్రిస్తున్నట్టు ప్రచారం సాగుతుంది. ఈ సందర్భంగా వ్యవహారాలు నడపడానికి చెల్లిస్తున్న అధికార వేతనాలు పరిశీలిస్తే నోర్లెల్లబెట్టాల్సి వస్తుంది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్న పోస్టుల పరిశీలించడానికి ప్రాజెక్ట్ మేనేజర్ను నియమించారు. ఆయన జీతం 1,20,000. ఇక ఇదే విషయంలో కోఆర్డినేటర్ అనే పేరుతో మరో 5గురిని నియమించారు. వారి వేతనాలు 60,000. ఇక I&PR నుంచి వచ్చే సమాచారాన్ని తీసుకోవడానికి ఒక ప్రాజెక్ట్ మేనేజర్ను 1,20,000కు, కైజాలా యాప్ ప్రాజెక్ట్ మేనేజర్ సాఫ్ట్కి అదే స్థాయిలో జీతాలు అందిస్తున్నారు. ఇక రిస్క్ మేనేజర్ అనే పోస్ట్ కూడా క్రియేటివ్ చేసి వారికి 1,00,000 వేతనాన్ని చెల్లిస్తున్నారు. Real time governance director of పోస్టుకి ఏకంగా 3 లక్షలు చెల్లిస్తున్నట్టు చెప్తున్నారు. మొత్తంగా ఏడాదికి 8 కోట్ల రూపాయల వేతనంగా రూపంలో ప్రజాధనం ఖర్చు చేయడానికి సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం విశేషం. అయినా ఇంతింత వేతనాలు తీసుకుంటున్న వారు సక్రమంగా పనిచేయలేకపోతున్నారని tdp లో వర్గం వాదన. దానికి కారణం గుజరాత్ నుంచి వచ్చిన బృందం కావడంతో తెలుగు రాజకీయాల మీద అవగాహన ఉన్నట్టు కనిపించడం లేదని, విపక్షం దూసుకుపోతుండగా తగిన రీతిలో సమాధానం ప్రజలకు సమాచారం అందించే పనిలో జరగడం లేదని వాపోతున్నారు. దీనికి ప్రజాధనం ఖర్చు చేస్తున్నారు, పార్టీకి పనికి రావడం లేదని అంటున్నారు. పార్టీ మాట ఏమిటో పక్కన పెట్టు, ప్రజాదరణ మాత్రం ప్రచారం మోజులో మంచినీళ్ళలో ప్రాయంగా ఖర్చు చేయడం విమర్శకు గురవుతున్నారు.